అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. అయితే ఈ డిసెంబర్ నెల పెన్షన్కి సంబంధించి ఇంకా ఎవరికి రాలేదో వాళ్ళు మాత్రమే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమందికి రాలేదు అని. సో ఇంకా మీరు ప్రతి లేటెస్ట్ న్యూస్ చూడాలి అంటే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. డైరెక్ట్ టాపిక్లోకి వెళ్దాం. అయితే మనకు రేవంత్ రెడ్డి గారు రేపటి నుంచి వెళ్ళి మనకు మరో కొత్త నాలుగు పథకాలు స్టార్ట్ చేయనున్నారు. మన పెన్షన్ సంగతి ఏందయ్యా అంటే మనకు పింఛను ఆల్రెడీ విడతల అంటే లైక్ కొన్ని జిల్లాల్లో స్టార్ట్ అయిపోతే అయిపోయినాయి అనమాట. చేతికి ఎవరైతే ఇస్తారో అంటే చేతి ద్వారా ఇస్తారు కదా ఒక పర్సన్ వచ్చి ఊర్లో గ్రామ గ్రామాల్లో, సో అదైతే ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది మల్కాజ్గిరి అండ్ ఇంకా కొన్ని జిల్లాల్లో అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట, రంగారెడ్డి మెదక్ జిల్లాల్లో. సో మిగతా జిల్లాలో ఏవైతే కాలేదో వాళ్ళు కూడా ఒకసారి లైక్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఏ జిల్లాలో రాలేదో. అండ్ డెఫినెట్గా ఇక్కడ చూసుకోవచ్చు మనకు రేపు రిపబ్లిక్ డే సంబ సందర్భంగా అంటే జనవరి ఇరవై ఆరు కదా, రేపు రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరో నాలుగు పథకాలు అయితే స్టార్ట్ చేస్తున్నారు. అందులో ఏంటేంటి అయ్యా అంటే మనకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించింది, రైతు భరోసాకు సంబంధించింది, రేపైతే డబ్బులు అయితే పడతాయి అనమాట రైతు భరోసాకు సంబంధించింది. అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించింది కూడా మనకు రేపు స్టార్ట్ చేయనున్నారనమాట. కొత్తగా నలభై లక్షల మందికి మనకు రేషన్ కార్డులు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో డెఫినెట్గా డిసెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ కూడా మనకు రెండు రోజుల్లో బ్యాంకు ఖాతాల్లో పడే వాళ్ళకి వాళ్ళకి పడిపోతుంది. అండ్ ఆల్రెడీ చేతి ద్వారా ఇచ్చే వాళ్ళకు స్టార్ట్ అయితే అయిపోయింది. సో ఏ జిల్లాల్లో ఇచ్చారో నేను కూడా అప్డేట్స్ తెలిసిన వెంటనే మీకు ఛానల్లో అయితే చెబుతాను. రాని వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అప్పుడే తెలుస్తుంది ఇంకా ఎంతమందికి రాలేదన్నది. సో ఇదనమాట. ఎటువంటి డౌట్ నా కామెంట్ చేయండి. డెఫినెట్గా ఈ వీడియోని మిత్రులతో కూడా షేర్ చేయండి, ఈ అప్డేట్ని వాళ్ళకు కూడా తెలియచేయండి. So thanks for watching. జై హింద్.